నిజమైన భక్తి ఉంటే విధి కూడా మారుతుంది. దేవుడు తనను నమ్మిన భక్తుడిని ఎప్పుడూ కాపాడతాడు. భయం కంటే విశ్వాసం శక్తివంతమైనది. పూర్వం ఒక ఋషి దంపతులు ఉండేవారు. ఎన్నో సంవత్సరాలు గడిచిన వారికి సంతానం కలగలేదు. చివరకు వారు పరమేశ్వరుని గాఢంగా ప్రార్థిస్తూ కఠోర తపస్సు చేశారు. వారి భక్తికి సంతోషించిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం ఇచ్చాడు. మీకు రెండు ఎంపికలు ఉన్నాయి, ఏం కావాలో కోరుకోండి అని అన్నాడు. చిన్న ఆయుష్ ఉన్న గొప్ప భక్తుడా, లేదా దీర్ఘాయుషు ఉన్న సాధారణ కుమారుడా? ఆ ఋషి దంపతులు క్షణం ఆలస్యం చేయకుండా చెప్పారు, మాకు గొప్ప భక్తుడు కావాలి. కొద్ది కాలానికి వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి మార్కండేయుడు అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచి అతనికి శివుడిపై అపారమైన భక్తి. ఇతర పిల్లలు ఆడుకుంటుంటే అతను ఆలయంలో కూర్చొని జపం చేసేవాడు. ప్రతిరోజు ఉదయం లేచి శివలింగానికి పూలు సమర్పించి నీరు పోసి భక్తితో ప్రార్థించేవాడు. కానీ తల్లిదండ్రుల హృదయంలో ఒక బాధ. మార్కండేయుడికి కేవలం పదహారు సంవత్సరాల ఆయుష్ మాత్రమే. అతనికి పదహారవ పుట్టినరోజు దగ్గరవుతుండగా తల్లిదండ్రులు కన్నీళ్లతో బాధపడ్డారు. కానీ మార్కండేయుడు మాత్రం భయపడలేదు. ఆ రోజు ఉదయం అతను ఆలయానికి వెళ్ళి శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. అతను కన్నీళ్లతో ప్రార్థించాడు. అప్పుడు ఆకాశం గంభీరంగా మారింది. గాలి బలంగా వీచింది. యముడు ప్రత్యక్షమయ్యాడు. మార్కండేయ, నీ సమయం అయిపోయింది అని చెప్పి పాశం విసిరాడు. భయపడకుండా మార్కండేయుడు శివలింగాన్ని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. యముడు పాశం లింగానికి తాకిన వెంటనే ఒక అద్భుతమైన వెలుగు విరిసింది. శివుడు స్వయంగా లింగం నుంచి ప్రత్యక్షమయ్యాడు. కోపంతో యముడిని ఆపి, నా భక్తుడిని తాకే ధైర్యం నీకు ఎలా వచ్చింది అని గర్జించాడు. యముడు భయంతో వెనక్కి తగ్గిపోయాడు. శివుడు ప్రేమగా మార్కండేయుడిని చూసి, నీ భక్తి నాకు ఎంతో ప్రియం అన్నాడు. తర్వాత అతనికి మహావరం ఇచ్చాడు. మార్కండేయ, నువ్వు చిరంజీవివి, ఎప్పుడూ జీవిస్తావు. మార్కండేయుడు ఆనందంతో శివుడి పాదాలకు నమస్కరించాడు. అతని తల్లిదండ్రులు కూడా సంతోషంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. శివుడిని ప్రార్థించారు. ఈ కథ మనకి చెబుతున్నది, నిజమైన భక్తి ఉంటే విధి కూడా మారుతుంది. దేవుడు తనను నమ్మిన భక్తుడిని ఎప్పుడూ కాపాడతాడు. భయం కంటే విశ్వాసం శక్తివంతమైనది. భక్తి కథలు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.